దేవుడు వింటాడని అనుకుంటున్నావేమో. ఒకవేళ నేను ధనవంతుడను కాదు కదా, ఒకవేళ మేము ఆస్తిపరులం కాదు కదా, నేను స్తుతులు చెల్లిస్తే, నేను ఆరాధన చేస్తే, నేను పేదవాడిని కదా, ఈ పేదవాడి ఆరాధన, ఈ పేదవాడి స్తుతులు దేవుడు చెల్లిస్తా, దేవుడు వింటాడా? ఆయన పాద సన్నిధిలో చేర్చుకుంటాడా అని అనుకుంటూ ఉంటాము. దేవుణ్ణి ఆరాధించడానికి, దేవుణ్ణి స్తుతులు చెల్లించడానికి నీ వస్త్రాలు, ఖరీదైన వస్త్రాలతో సంబంధం లేదు, ఉన్నత సంపదలతో సంబంధం లేదు, ఆస్తులతో సంబంధం లేదు, నీ అందముతో సంబంధం లేదు, నీ ఎత్తుతో సంబంధం లేదు, నీకు కాలుందా, చెయ్యుందా, ఏముందా, లేందా అనే వేటితో కూడా సంబంధం లేదు. నీ హృదయమును ఆయన చూస్తున్నాడు, నీ మనస్సును ఆయన.